Hi hello friends, నమస్తే. Welcome to our channel Aim Study YouTube channel. మరి ఈరోజు అయితే ఏపీ టెట్కి సంబంధించిన అభ్యర్థులందరి కోసం తెలుగు అతి ముఖ్యమైనటువంటి సబ్జెక్టుగా చెప్పొచ్చు. మరి ఎస్జిటికైనా సరే, అలాగే స్కూల్ అసిస్టెంట్ తెలుగు వారికైనా సరే అందరికీ ఉపయోగకరమైనటువంటిది. మరి స్కూల్ అసిస్టెంట్ అన్ని సబ్జెక్ట్ వరకు ఉపయోగకరమైనటువంటి సబ్జెక్ట్. మరి స్కోరింగ్ సబ్జెక్ట్ తెలుగులో ముప్పైకి ముప్పై మార్కులు వచ్చే విధంగా ఇంపార్టెంట్ బిట్స్ అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మరి కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది తెలుగు అకాడమీ నుంచి ఖచ్చితంగా వచ్చేటువంటి ప్రశ్నలు. గతంలో కూడాను ఈ తెలుగు అకాడమీ బుక్స్ నుంచే మనకి ఏపీ టెట్లో కానీ డిఎస్సిలో కానీ ఎక్కువగా ప్రశ్నలు వచ్చాయి. కాబట్టి వీటి నుంచి మీకు ప్రశ్నలను అందించే ప్రయత్నం చేశాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులు కూడా ఉపయోగకరంగా కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. మరి ఆలస్యం చేయకుండా టాపిక్లో అయితే వెళ్ళే ప్రయత్నం చేద్దాం. రైట్, క్విక్ రివిజన్లో భాగంగా మొదటి ప్రశ్న చూస్తున్నాం. బౌబౌవాదాన్ని ఖండించిన వారు? Option A Abnetz, option two Max Muller, option three Yaskacharya, option four Noam Chomsky. So right answer వచ్చేసరికి option two Max Muller. Right, ఇక రెండో ప్రశ్న, యోహోహో సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు? Bloomfield, Otto Jefferson, Noiret, Herper. So right answer option three Noiret. ఇక మూడో ప్రశ్న, బౌబౌ సిద్ధాంతానికి గల మరో పేరు ఏమిటి? ఒకటి ఆచార్యవాదం, రెండు ధాతువాదం, మూడు ధ్వన్యనుకరణవాదం, నాలుగు సంగీతవాదం. So right answer option three ధ్వని అనుకరణవాదం. బౌబౌ సిద్ధాంతానికి గల మరో పేరు ధ్వని అనుకరణ సిద్ధాంతం. భారతీయ లిపికి మూలం ఏది? ఒకటి బ్రహ్మీ లిపి, రెండు గ్రీక్ లిపి, మూడు లాటిన్ లిపి, నాలుగు యూరోపియన్ లిపి. సో రైట్ ఆన్సర్ కామెంట్ చేయాలి. ఎస్, రైట్ ఆన్సర్ వచ్చేసరికి బ్రహ్మీ లిపి. భారతీయ లిపికి మూలమేది? బ్రహ్మీ లిపి. సో రైట్ ఆన్సర్ బ్రహ్మీ లిపి. అక్షర లిపికి చెందిన భాషలు? అక్షర లిపికి చెందిన భాషలు చైనీస్, జపనీస్, గ్రీక్, భారతీయ. So right answer option four Bharatiya. Right answer Bharatiya. పదలిపికి ఉదాహరణ? పదలిపికి ఉదాహరణ చైనీస్ లిపి, భారతీయ లిపి, గ్రీకు లిపి, సుమేరియన్ లిపి. సో రైట్ ఆన్సర్ కామెంట్ చేయాలి. Yes, right answer option one Chinese లిపి. పదలిపికి ఉదాహరణ ఏది?
చైనీస్ లిపి. భాషలో అర్థవంతమైన ధ్వనుల సముదాయాన్ని ఏమంటారు? భాషలో అర్థవంతమైన ధ్వనుల సముదాయాన్ని వర్ణం, సవర్ణం, పదం, వాక్యం. సో రైట్ ఆన్సర్ ఎస్, భాషలో అర్థవంతమైన ధ్వనుల సముదాయాన్ని పదం అంటారు. ఇక ఎనిమిదో ప్రశ్న, ఆధునిక భాషా శాస్త్రవే పితామహుడు. ఆధునిక భాషా శాస్త్ర పితామహుడు Bhadraraju Krishnamurthy, Bloomfield, Ferdinand Saussure, William Jones. Yes, right answer option two Bloomfield. ఆధునిక భాషా శాస్త్ర పితామహుడు ఎవరమ్మా? బ్లూమ్ఫీల్డ్. ఆటవిక భాషల పరిశీలన ద్వారా భాషా స్వరూప స్వభావాన్ని ఊహించవచ్చన్న వారు ఎవరు? ఆటవిక భాషల పరిశీలన ద్వారా భాషా స్వరూపాన్ని మరియు భాషా స్వభావాన్ని ఊహించవచ్చు అని చెప్పిన వారు ఎవరు? Jespersen, Norway, Max Muller, Noam Chomsky. Yes, right answer option one Jespersen చెప్పారు. ఈ విషయాన్ని ఎవరు చెప్పారు? జెప్పర్సన్, జస్పర్సన్. పదో ప్రశ్న, భాషోత్పత్తి వాదాల్లో ఒకటైన ధాతువాదాన్ని ప్రతిపాదించిన వారు. ధాతువాదాన్ని ప్రతిపాదించిన వారు మాక్స్ ముల్లర్, మాక్సిమ్ గోర్కి, యాస్కాచార్యుడు, Panini. So right answer option three యాస్కాచార్యుడు. Option three యాస్కాచార్యుడు భాషోత్పత్తి వాదాల్లో ఒకటైన ధాతువాదాన్ని ప్రతిపాదించారు. సంపాదనవాదం లేదా అనుభవవాదాన్ని ప్ర ప్రవేశపెట్టిన వారు ఎవరు? బ్లూమ్ఫీల్డ్, జెప్పర్సన్, జస్పర్సన్, అలాగే Rosamund Ross, Jacob Grimm. So right answer comment చేయాలి. ఎస్, రైట్ ఆన్సర్ బ్లూమ్ఫీల్డ్. సంపాదన వాదం లేదా అనుభవవాదాన్ని ప్రవేశపెట్టిన వారు Bloomfield. So right answer Bloomfield. మునిత్రయంలో ఒకరు. ఈ క్రింది వారిలో పేర్కొన్నటువంటి వారిలో మునిత్రయంలో ఒకరు ఎవరు? ఒకటి భరతుడు, రెండు వ్యాసుడు, మూడు పాణిని, నాలుగు Yaskacharya. So right answer option three Panini. మునిత్రయంలో ఒకరెవరు? పాణిని. భాష ప్రకృతి సిద్ధాంతమైనదని భావించిన వారు ఎవరు? భాష ప్రకృతి సిద్ధ సిద్ధమైనదని భావించిన వారు Aristotle, Plato, Socrates, Freud. So right answer yes option two Plato.
ముఖ యంత్రం నుంచి వెలువడే అర్థవంతమైన ధ్వనుల సముదాయము. ముఖ యంత్రం నుంచి వెలువడే అర్థవంతమైన ధ్వనుల సముదాయాన్ని ఏమంటారు? పదాంశం, లిపి, వాక్యం, భాష. So right answer option four భాష. ముఖ యంత్రం నుంచి వెలువడిన అర్థవంతమైన ధ్వనుల సముదాయాన్ని ఏమంటారు? భాష అంటారు. మానవ భాషా లక్షణాల్లో ఒకటి ఏది? ఈ క్రింది వాటిలో మానవ భాషా లక్షణాలలో ఒకటి ఉత్పాదన శక్తి, అనుకరణ, పఠనం, భాషణం. So right answer option one ఉత్పాదన శక్తి. మానవ భాషా లక్షణాల్లో ఒకటి ఉత్పాదన శక్తి అనేటువంటి ప్రధాన లక్షణంగా, భాషా లక్షణంగా చెప్పొచ్చు. భాషావాదాల్లో స్వతసిద్ధవాదాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? Abness, Wellis, Merper, Noam Chomsky. So right answer option four Noam Chomsky. భాషావాదాల్లో స్వతసిద్ధవాదాన్ని ప్రతిపాదించిన వారు నోమ్ చామ్స్కీ. భారతీయ భాషలు ఈ లిపి పరిధిలోకి వస్తాయి. ఒకటి పదలిపి, రెండు అక్షరలిపి, మూడు ధ్వనిలిపి, నాలుగు సెమెటిక్ లిపి. So right answer option two అక్షరలిపి. భారతీయ భాషలు ఏ లిపి పరిధిలోకి వస్తాయి? అక్షర లిపి పరిధిలోకి వస్తాయి. ఏ భాషకైనా రచించిన వ్యాకరణాలు అన్నింటిలోకి ప్రామాణికమైంది. ఏ భాషకైనా రచించిన వ్యాకరణాలు అన్నింటిలోకి ప్రామాణికమైనది బాల వ్యాకరణం, ప్రౌఢ వ్యాకరణం, అష్టాధ్యాయి, శిక్ష. So right right answer Ashtadhyayi. మరి అష్టాధ్యాయిని పాణిని రచించారని అయితే మనం గతంలో తెలుసుకున్నాం. తులనాత్మక భాషాశాస్త్ర అధ్యయనానికి నాంది పలికిన వాడు. భాషాశాస్త్ర అధ్యయనానికి నాంది పలికిన వాడు Ferdinand Saussure, William Jones, August Weskin, Carl Brugmann. So right answer option two, option two William Jones. కింద పెదవి పై పెదవి కలవడం వల్ల ఏర్పడే ధ్వనులు. కింద పెదవి మరియు పై పెదవులు ఏర్పడ కలవడం వల్ల ఏర్పడే ధ్వనులను ఏమంటారు? దంత్యాలు, తాళవ్యాలు, అనునాసికాలు, ఓష్ట్యాలు. So right answer option four ఓష్ట్యాలు. ఓష్ట్యాలను పెదవులు అంటారు కాబట్టి పెదవుల సహకారంతో ఏర్పడిన ధ్వనులను ఓష్ట్యాలుగా చెప్పొచ్చు. అనునాసికాలు అంటే ముక్కు సహాయంతో ఏర్పడేటువంటిది. దంత్యాలంటే దంతాల సహాయంతో ఏర్పడేటువంటిది. తాళవ్యాలు, తాళవ్యం అంటే దవడ, దవడల సహాయంతో ఏర్పడేటువంటివి. ఓకేనమ్మా, రైట్.
నాలుక మడతపడి తాలు మధ్య భాగంలో కలవడం వల్ల కలిగే ధ్వనులను ఏమంటారు? నాలుక మడతపడి తాలు మధ్య భాగంలో కలవడం వల్ల కలిగే ధ్వనులను ఏమంటారు? మూర్ధన్యాలు, కంఠ్యాలు, దంత్యాలు, ఓష్ట్యాలు. So right answer option one మూర్ధన్యాలు. కంఠ్యాలంటే కంఠం సహాయంతో ఏర్పడేటువంటిది. ఓష్ట్యాలంటే ఇప్పుడే చెప్పుకున్నాం, పెదవుల సహాయంతో, పెదవులు రెండు కలవడం వల్ల ఏర్పడేటువంటివి ఓష్ట్యాలు. ఒకే వర్ణానికి చెందిన సన్నిహిత ధ్వనులను ఇలా అంటారు: వర్ణాలు, సవర్ణాలు, వాక్యాలు, ధ్వనులు. రైట్ ఆన్సర్ ఆప్షన్ టూ సవర్ణాలు. ఒకే వర్ణానికి చెందిన సన్నిహిత ధ్వనులను సవర్ణాలు అంటారు. వర్ణాలు ఒక పదంలో ప్రవర్తించే విధానం వర్ణ ప్రవృత్తి, వర్ణాగమం, వర్ణలోపం, వర్ణాకృతి. సో రైట్ ఆన్సర్ వర్ణ ప్రవృత్తి. వర్ణాలు ఒక పదంలో ప్రవర్తించే విధానాన్ని వర్ణ ప్రవృత్తి అంటారు. ఒక కాలానికి చెందిన భాషలను వర్ణించే వ్యాకరణం తులనాత్మక వ్యాకరణం, వర్ణనాత్మక వ్యాకరణం, చారిత్రక వ్యాకరణం, ధ్వన్యనుకరణ వ్యాకరణం. So right answer option two వర్ణనాత్మక వ్యాకరణాన్ని ఒక కాలానికి చెందిన భాషలను వర్ణించే వ్యాకరణంగా చెప్పొచ్చు. సో రైట్ ఆన్సర్ వర్ణాత్మక వ్యాకరణం. భాష సాంప్రదాయ సిద్ధాంతం అని పేర్కొన్నవారు Plato, Aristotle, Socrates, Otto Jespersen Otto Jespersen. So right answer option two Aristotle. భాషా సాంప్రదాయ సిద్ధాంతం అని పేర్కొన్నవారు అరిస్టాటిల్. ఉచ్చారణాత్మక ధ్వని శాస్త్రానికి పునాది వేసిన వారు గ్రీకులు, సుమేరియన్లు, భారతీయులు, చైనీయులు. So right answer option three భారతీయులు. ఉచ్చారణాత్మక ధ్వని శాస్త్రానికి పునాది వేసిన వారు మన భారతీయులే. ఉచ్చారణాత్మక ధ్వని శాస్త్రానికి ఉదాహరణ గ్రంథం ఏది? శిక్ష ప్రాతి శాక్య ప్రాతిశాఖ్యలు, Bible, Iliad, Quran. So right answer option one శిక్ష ప్రాతిశాఖ్యలు. వార్తికాలను రాసినవాడు పాణిని, పతంజలి, కాత్యాయనుడు, హేమచంద్రుడు. So right answer option three కాత్యాయనుడు.
వార్తికాలను రాసిన వాడు కాత్యాయనుడు. చిన్నపిల్లలు భాష నేర్చుకోవడానికి గల శక్తి భాషలో ఈ లక్షణానికి చెందింది. నిర్మాణ ద్వైవిధ్యం, ఉత్పాదన శక్తి, ప్రత్యేకత, ప్రేరణ దూతత దూరత. So right answer option two, ఉత్పాదన శక్తి. చిన్నపిల్లలు భాష నేర్చుకోవడానికి గల శక్తి భాషలో ఈ లక్షణం చెందిందంటే ఉత్పాదన శక్తికి చెందింది. పరివర్తనాత్మక వ్యాకరణ ప్రతిపాదకుడు. పరివర్తనాత్మక వ్యాకరణ ప్రతిపాదకుడు William Jones, Bloomfield, Katyayana, Noam Chomsky. So right answer option four, Noam Chomsky. పరివర్తనాత్మక వ్యాకరణ ప్రతిపాదకుడు నోమ్ చామ్స్కీ. మహాభాష్యాన్ని రాసిన వారు పతంజలి, పాణిని, ఆచార్య నాగార్జునుడు, భరతుడు. So right answer option one Patanjali. మహాభాష్యాన్ని రాసిన వారు పతంజలి. ఇక తొల్కప్పియం గ్రంథకర్త సర్వవర్మ, హేమచంద్రుడు, తొల్కప్పియనార్, Ilango Adigal. So right answer option three, Tolkappiyam గ్రంథకర్త Tolkappiyanar. So right answer option three. So ఈరోజు అయితే మనము తెలుగు భాషా చరిత్రకు సంబంధించినటువంటి ముఖ్యమైన ప్రశ్నలు అయితే అందించే ప్రయత్నం చేస్తాం. మరిన్ని టెట్కు సంబంధించినటువంటి ప్రశ్నల నిధి కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క బిట్స్ ఫాలో అయితే ఖచ్చితంగా మీకు హండ్రెడ్ పైగా మార్క్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి. సో మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులు కూడా ఉపయోగకరంగా ఉంటే షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thank you, thank you one and all.